తిరుపతి జిల్లా వెంకటగిరి ఎన్జేఆర్ భవన్లో వైఎస్ఆర్ డెబ్బై ఆరవ జయంతి ఘనంగా జరిగింది. వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ దివంగత సీఎం వైఎస్ఆర్ చిరస్మరణీయుడని చెప్పారు. మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి దారుణమని, కూటమి బూటకపు హామీలతో ప్రజలు మోసపోయే విధంగా ఇంటింటా ప్రచారం చేస్తుందని ఆరోపించారు. వెంకటగిరి అక్రమార్కులకు కేరాఫ్ అడ్రస్ గా మారిందని రామ్ కుమార్ రెడ్డి ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు డాక్టర్ మస్తాన్ యాదవ్, జిల్లా కార్యదర్శి Chitteti Hari, municipal chairman Nakka Bhanupriya, vice chairman Balaiah, Y C P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దానిలో చంద్రబాబు గారి స్పీచ్లు కూడా ఉన్నాయి. ఎలక్షన్ ముందర చెప్పింది, ఎలక్షన్ తర్వాత అంతా మీకు తెలుసు. నేను ఎలక్షన్ క్యాంపెయిన్లో నేను కూడా ఒక జోక్ చెప్పేవాడిని. పద్నాలుగులో నిరుద్యోగ భృతి కింద రెండు వేలు ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఎన్నికై ముఖ్యమంత్రి అయిన తర్వాత చెత్తబుట్టలో పడేశారు. ఇవ్వని రెండు వేలని ఇప్పుడు మూడు వేలు చేస్తున్నాడు అన్న. అలాగే అయింది. ఎన్నుకోబడ్డారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఏదయ్యా మూడు వేలు అంటే స్కిల్ డెవలప్మెంట్ కింద నేను వాళ్ళని స్కిల్ చేస్తున్నాను అంటే ఉద్యోగం ఇచ్చేసినట్టే, నన్ను అడగొద్దు, ఇంప్లిమెంట్ చేశాను, అయిపోయింది. అడిగితే నాలుక మందం. పద్దెనిమిది సంవత్సరాలు వస్తే ప్రతి అమ్మాయికి నెలకి పదిహేను వందలు అంటే పద్దెనిమిది వేలు సంవత్సరానికి. ఎక్కడ అది అంటే పీ ఫోర్ కింద పెట్టేశాను, అయిపోయింది, నన్ను అడగొద్దు. అడిగితే నాలుగు మందం. ఫీజు రింబర్స్మెంట్ చంద్రబాబు నాయుడు గారి కొడుకు లోకేష్ గారే మంత్రి. పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారినప్పుడు పాత క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. ఆ రోజు రెండు వేల వంద కోట్లు బకాయి పెట్టిన తెలుగుదేశం ప్రభుత్వాన్ని వైసీపీ ప్రభుత్వం వచ్చి ఆరు నెలల లోపల తీర్చేసింది. నాలుగు వేల మూడు వందల కోట్లు ఒకేసారి ఇచ్చింది.
ఒక సంవత్సరం పైన అయింది. రెండు వేల ఏడు వందల కోట్లు బకాయిలు అన్నారు. ఈ సంవత్సరం నాలుగు క్వార్టర్లు మూడు వేల రెండు వందల కోట్లు, ఇప్పుడు వరకు ఇచ్చింది ఎనిమిది వందల కోట్లు ఒక్క క్వార్టర్కి సంబంధించి. ఒక్క క్వార్టర్ ఇచ్చారు. ప్రజలు అడుగుతున్నారు, ఎలక్షన్ వరకు హామీలు ఇవ్వటం, ప్రజలు ఓట్లు వేసిన తర్వాత వాళ్ళని విస్మరించటం, వాళ్ళని మర్చిపోవటం ఈ కూటమి ప్రభుత్వానికి, మరీ ముఖ్యంగా తెలుగుదేశానికి పరిపాటి అలవాటైపోయిన పని. ఇది ప్రజల్లోకి తీసుకువెళ్ళి మీకు జరిగిన అన్యాయం ఇది, మీ వెంటే మేము ఉన్నాము, మీ తరఫున మేము పోరాడతాము, ఆ రోజు ఇచ్చిన పథకాలను తెలియజేయండి అని ఇంటింటికి మన ప్రభుత్వం కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి ఊరు ప్రతి ఇల్లు తిరిగాం. ఇప్పుడు కూడా వెళ్ళి తెలియజేయమన్నారు, ఊర్లలోకి వెళ్ళండి, విషయాలు తెలియజేయండి అని. తప్పకుండా చేస్తాం. అదే కూటమి ప్రభుత్వం వారు ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు కూడా ప్రజల్లోకి వెళ్ళి మనం చేసిన మంచి పనులు తెలియజేయమంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎవరికి తెలియ పాల్పోవటంలా మనం ఏంది, ప్రజల్లో పోవటం ఏంటి, మనం ఏం మంచి పనులు చేసాము, ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదు. అమ్మ ఒడి ఇంటికి ఒకరంటే మనం నలుగురికి కానీ ఐదు మందికి కానీ పదిహేను లెక్క లెక్కలు అందరికీ నేర్పించాము. పదిహేను ఒకటి పదిహేను, పదిహేను ఒకటి ముప్పై, పదిహేను మూడు నలభై ఐదు, పదిహేను నాలుగు అరవై. కోతలు ఉండవు అన్నాము. ఒక సంవత్సరం కాలం ఎగ్గొట్టాం. రెండో సంవత్సరానికి ఇచ్చేది కోత పెట్టాం, పదిహేను పదమూడు చేసాం. మేము లెక్కలు చెప్తున్నాం ఎంతమంది తల్లులకి రావాలి అమ్మఒడి అనే ప్రోగ్రాం. పేరు మార్చారు, కానీ ఇప్పటికీ ప్రజల్లో అమ్మఒడి అంటేనే గుర్తొస్తుంది. ఇంకే పేరు పెట్టినా వాళ్ళకి గుర్తు రావటంలా.
ఈరోజు జరుగుతున్న ఈ మోసాలకు కానీ, ఈరోజు మా ప్రజలు నమ్మి ఓటేసి ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఈరోజు ప్రభుత్వం విఫలమవటం అందరూ గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వెంకటగిరి విషయానికి వస్తే వెంకటగిరిలో ఏ విధంగా పరిపాలన జరుగుతుందో మన నియోజకవర్గ ఇన్ఛార్జి మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్న ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ఎందుకంటే మనం ప్రజలకు ప్రజలు మనల్ని నమ్మి ఓటేసినప్పుడు ప్రజాపాలన చేయాలా కానీ ఇది ఒక్క అవకాశమే మనం దోచుకోవాలి, మనకి ఇంకోసారి అవకాశం ఉండదు అని మనము ఆ ఆ ఉద్దేశంతో ప్రజాపాలన చేయటం సరికాదు. ఇప్పుడే నాకు కొంతమంది ఈ ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మనకు సత్యనారాయణ జెట్టి గారు మండలాధ్యక్షుడు ఆ యుగంలో మనకు డంపింగ్ యార్డ్ ఒకటి అలాట్ చేసి ఉండారు. అది కొన్నాము. అది వెంకటగిరి కొన్ని మున్సిప మున్సిపాలిటీ డంపింగ్ యార్డుగా ఇస్తే దాన్ని కూడా కబ్జా చేసుకునేదానికి అధికారులతో కలిసి ఈరోజు కుట్ర పన్నాగం చేస్తున్నారంటే మనం ఎంత దరిద్రంగా ఉన్నామో అర్థం చేసుకోవాలి. కానీ ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా ఎదుర్కొంటాం. ప్రజల ఆస్తి కానీ, ప్రజల సొత్తు కానీ, ప్రజల పట్ల అన్యాయం జరిగినా సరే మేమందరం ముందుండి అడిగేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు మరోసారి తెలియజేస్తూ ఉన్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.